Hello everyone, నేను మీ రోజా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So welcome to my channel Naksha all in one vlogs. నేను ఒక తీయటి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. కమ్మగా తీయగా, మీరు ఎప్పుడూ ravvakesari చేసినా నేను చెప్పే కొలతలతో మీరు చేస్తే అది పర్ఫెక్ట్గా వస్తుందండి. పర్ఫెక్ట్ ravvakesari ఎలా చేయాలో ఒక్కసారి నా వీడియోని చూడండి. సో మీరు కూడా ఎప్పుడు చేసుకున్నా కూడా సేమ్ అదే ఫ్లేవర్తో, సేమ్ అదే సాఫ్టీనెస్తో తిన్న ప్రతిసారి మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. సో స్టార్ట్ చేసేద్దామా? ఒక కడాయిలో 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవేవి ఉన్నాయో కాజు, బాదం, కిస్మిస్ ఏవున్నా కూడా మనము ఆయిల్లో ఫ్రై చేసేసుకొని దోరగా వేయించుకొని అలా తీసి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే ఇది మనము రవ్వ కేసర్లో వేసి లాస్ట్లో రవ్వ కేసర్లో వేయాలి. సో ఈ నెయ్యి మిగిలిందండి, ఇందులోనే ఆల్రెడీ 2 స్పూన్లు వేసాం కదా, సో అది సరిపోతుంది. ఇందులోనే మనము 1 కప్పు ravva, బొంబాయి ravva వేసుకోవాలండి. బొంబాయి ravva వేసుకొని సో నెయ్యి మొత్తము బొంబాయి రవ్వకి కలిసేలాగా మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది నెయ్యిని. సో అది మొత్తం అబ్జర్వ్ చేసుకునే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. సో మాడకుండా చూసుకోవాలండి, మళ్ళీ మాడిందంటే ఫ్లేవర్ పోతుంది. సో ఎక్కువగా మాడొద్దు, అలా అని పచ్చి పచ్చిగా ఉండొద్దు. సో దోరగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్లో, లైట్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. సో దోరగా వేయించుకోవాలంటే 3 నుంచి 5 నిమిషాలు సరిపోతుంది. 3 నుంచి 5 నిమిషాల వరకు బాగా వేయించుకుందాము. ravvakesari కోసం మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు మనం రవ్వను బాగా వేయించుకోవాలి. సో మా బాబు చాలా రోజుల నుంచి అడుగుతున్నాడండి, స్వీట్ చేయి మమ్మీ, స్వీట్ చేయి, స్వీట్ చేయి అని. వాడి కోసమని స్వీట్ చేస్తున్నాను. సో ఈజీ అయిపోతుంది, 10 నిమిషాల్లో అయిపోతుంది. సో ravva వేగే వరకు మనము ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలండి. ఒక గిన్నెలో ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ సరిపోతుందండి. నేను ఏదైతే కప్పు తీసుకున్నానో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసాను. వేసి వేడి చేస్తున్నాను. ఈ వాటర్ హీట్ అయ్యే వరకు మనము ravva వేయించుకుందామండి. వాటర్ హీట్ అవుతుంది, మన ravva కూడా ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది ravva మొత్తము. సో ఇలా మొత్తం ఉండలు ఉండలు లేకుండా మంచిగా ఫ్రై చేసేసుకుంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కదా. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ravva మాడకుండా మెల్లిమెల్లిగా అలా కలుపుతూనే ఉండాలి. సో చూడండి ఒకసారి ravva ఇంకొంచెం వేగితే అయిపోతుంది.
సో మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత వాటర్ హీట్ ఎక్కిందేమో చూసుకున్నాను. ఇలా ravva వేయించడం వల్ల చాలా టేస్టీగా వస్తుందండి. దీంట్లోకి కాదు, మనము ఉప్మా చేసుకుంటాం కదా, ఉప్మాకైనా బాగుంటుంది. ఆయిల్లో ఫ్రై చేసుకొని వేడి వేడి నీళ్ళు అందులో పోస్తే సూపర్గా ఉంటుంది. ఉండలు కట్టదు, వేడి నీళ్ళు పోయడం వల్ల ఉండలు కట్టదు. సో వాటర్ మరుగుతున్నాయండి. ఈ వాటర్ మరుగుతున్నాయి. మరిగే వాటర్ని మనం రవ్వలో వేసుకోవాలి. సో వాటర్ దించేసుకొని రవ్వను ఒకసారి అలా కలిపేసి అందులో వేసేసుకున్నాను. వేడి వేడి వాటర్ రవ్వలో వేస్తే మంచిగా మెత్తగా స్మూత్గా ఉడికిపోతుంది. టైం ఎక్కువ తీసుకోదు, ఉండలు ఎక్కువ కట్టదు. మెయిన్గా చెప్పాలంటే మనం నార్మల్ వాటర్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఉప్మా చాలామందికి ఉండలు కట్టేస్తూ ఉంటుంది. సో ఇలా హాట్ వాటర్ వేయడం వల్ల ఉండలు కట్టదు అసలు. సో మొత్తం క్లీన్గా మొత్తం ఒక్కసారిగా కలిపేసుకున్నాము, ఎక్కడ ఉండలు లేకుండా. చూడండి ఎంత సాఫ్ట్గా తెలుస్తుందో, జావలాగా ఉండిపోయింది కదా. సో ఇలా వచ్చే వరకు అలా కలుపుకుందాము మంచిగా. సో వాటర్ త్వరగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది, ఇది కూడా కొంచెం దగ్గర పడిపోతుందా. ఇలా దగ్గర పడే టైంలో మాడకుండా చూసుకోండి, మంట కొంచెం మీడియంకి కొంచెం తగ్గించి పెట్టుకోండి. సో ఇలా ఒకసారి కలిపేసుకొని మొత్తం రవ్వని మనం ఏదైతే కప్పుతో ravva తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ కూడా తీసుకోవాలండి. నేను ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ తీసుకుంటాను, ఎందుకంటే మా ఇంట్లో షుగర్ తక్కువ తింటారు కాబట్టి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ సరిపోతుంది. మాకైతే మేము స్వీట్ ఎక్కువ తినాం కాబట్టి మాకు ఈ షుగర్ సరిపోతుంది. సో మీరు కూడా షుగర్ మీకు ఎంత ఎక్కువ కావాలనుకుంటే కప్పుకి కప్పున్నర తీసుకోండి, స్వీట్నెస్ సరిపోతుంది. నేనైతే ఒక కప్పే తీసుకుంటాను.
ఈ పర్ల్స్ తర్వాత యాడ్ చేశారు. ఇదేంటంటే ఇలా స్ట్రిప్స్ లాగా వైట్ సిల్క్ ఇవన్నీ యాడ్ చేస్తూ భలే
మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను. సో వాటర్ అబ్జర్వ్ అయిపోయింది.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాలంటే చూసుకోవచ్చు.
సో దీంట్లో షుగర్ వేసేసుకున్నాను.
సో ఇదన్నమాట బ్లౌజ్ గురించి. సో ఇంక ఇప్పుడు శారీ అండ్ బ్లౌజ్ గురించి అంటే
ఇలా ఒక కప్పు తీసుకున్నానండి.
ఇది ఒక బ్యాంగిల్
సో అదే కప్పుతో ravva వేసాను. సో అదే కప్పులో మళ్ళీ షుగర్ కూడా వేసాను.
చేసి రీనా అని రాసి పంపించారు. సో ఇది కూడా.
సో షుగర్ కరిగి మొత్తం ravva అంతా పట్టేస్తుంది.
సో ఇద్దరికి పంపించారు శారీ కొన్నాక ఒక ఫ్రాక్ తెచ్చివ్వని పంపించారనమాట.
ఇదన్నమాట జ్యువెలరీ గురించి. ఇది 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అండి. ఇది కూడా 6 ఇంచ్ ఇంకా 6 ఇంచ్ 10 ఇంచ్ ఇంకా 6
సో షుగర్ కరిగిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ లూజ్ అయ్యింది.
ఇయర్ రింగ్స్ మా దగ్గర ఉన్న ఇయర్ రింగ్స్
సో మొత్తము ఉండలు లేకుండా ఒక్కసారి షుగర్ మొత్తము రవ్వకి మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం.
ఇదన్నమాట జ్యువెలరీ గురించి, శారీ గురించి.
ఇట్లా మెయిన్గా కలపడమే అండి. మంచిగా కలిపామనుకోండి మొత్తం రవ్వ మొత్తం మంచి ఫ్లేవర్ పట్టేస్తుంది. సో ఇందులోకి నేను food కలర్ తీసుకున్నానండి, ఆరెంజ్ food కలర్. సో మీరు ఆప్షనల్ ఇది, మీరు కావాలనుకుంటే food కలర్ వాడొచ్చు, లేదు అనుకుంటే నేను ఒక చిన్న టిప్ చెప్తానండి. సో నేను ఇది రీసెంట్గా చూశాను. ఇందులో మనము బీట్రూట్ జ్యూస్ ఉంటుంది కదా, సో బీట్రూట్ జ్యూస్ని కొంచెం తీసుకొని అది జ్యూస్ వేసేసుకోవచ్చు. అప్పుడు పింకిష్ కలర్లో వస్తుంది, కానీ బాగుంటుంది. అది కూడా ట్రై చేయండి ఒకసారి. సో నేను నా దగ్గర food కలర్ ఉంది కాబట్టి నేను food కలర్ వాడాను. సో ఇందులో 4 యాలకులు దంచి వేసేసానండి. సో యాలకులు మొత్తం కలిసిపోతున్నాయి. సో నా దగ్గర ఆరెంజ్ food కలర్ మాత్రమే ఉంది, ఇది వేసుకున్నాను. కావాలంటే కుంకుమ పువ్వు కూడా పాలల్లో ఒక అరగంట సేపు నానబెట్టి కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు. ఇందులో కుంకుమ పువ్వు వేసుకోవడం వల్ల కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. సో కొంచెం నెయ్యి, దీంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందామండి. కొంచెం గట్టి అడుగు అంటుతుంది కొంచెం కొంచెంగా. సో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాము. మీకు గుడిలో ప్రసాదంలాగా కావాలి అనుకుంటే ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో నెయ్యి వేసుకోండి. ఫుల్ అసలు తిన్నారంటే అలా వేసుకుని ఇలా కరిగిపోతుంది నోట్లోనే. సో నేనైతే 3 టేబుల్ స్పూన్లే వాడుతున్నాను, నేను నెయ్యి ఎక్కువ వాడను కాబట్టి. సో మీరు వాడాలి అనుకుంటే ఒక కప్పు నెయ్యి కూడా వాడచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నెయ్యి ఎంత వేసుకుంటే అంత మంచి ఫ్లేవర్గా ఉంటుంది. సో ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, సో అవి కూడా వేసేస్తున్నాను ఇందులోనే. సో డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్నాను మొత్తం.
4 డబ్బులు తీసుకోవాలనుకున్నాను, ఎన్ని ఆలోచనలు దానికి
ఒక కప్పు బొంబాయి రవ్వకి 3 కప్పుల వాటరు మరిగించి పెట్టుకోవాలండి. 1.5 కప్పు షుగర్ వేసుకోవాలి. సో ఇవి ఈ కొలతలు పక్కా వాడండి. సో మీరు నెయ్యి మాత్రము 3 స్పూన్లైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఒక హాఫ్ కప్ అయినా వేసుకోండి, ఫుల్ కప్ అయినా వేసుకోండి. ఎంత వేసుకుంటే అంత సాఫ్ట్గా వస్తుంది. నా వరకు నాకు 3 స్పూన్లు సరిపోయాయి.
సో నేను ఇప్పుడు సర్వింగ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను ఆల్రెడీ, సర్వింగ్ చేస్తున్నాను. సో 2 టైప్స్ చేశానండి, అది సరిగా రాలేదు. సో అందుకని మళ్ళీ వేరే వేరే చేశాను. సో ఇది ఎలా ఉంది నేను చేసిన ravvakesari? సో మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీరు ఇంట్లో ట్రై చేయండి, నేను చెప్పిన కొలతలతో మీరు ట్రై చేయండి. ఒక్కసారి కాదు, చేసుకున్న వెంటనే అది అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది.
అదేదో నీ గర్భిణీ పేరెట్టు ప్రేమగా
చాలా అంటే చాలా బాగుంది. అసలు నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోతుంది. మా బాబు ట్యూషన్కి వెళ్ళాడు, వాడు వచ్చే వరకు ఒక రౌండ్ నేనే తినేస్తాను.
చెట్టులు దున్నుకొస్తున్నారు.
నాకు sweets అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో ఎవరికి నచ్చదు, నాకు ఒకదానికి నచ్చుతుంది sweets.
పెడుతున్నారు.
మొత్తం తినే వరకు నాకు ఆగాలనిపించట్లే. వేడి వేడిగా అలా నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోతుంది, అలా వేసుకోగానే ఇలా కరిగిపోతుంది. సూపర్గా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే రెడీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఇండియా
సో ఇదండి నా వీడియో, మీకు నచ్చింది కదా. నా వీడియో మీకు నచ్చినట్లయితే thanks for watching my video everyone. Please like, share and subscribe to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. Naksha all in one vlogs. Thank you.